పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. సర్వాధికారి అయిన తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్లయితే నేటి వాక్య అంశము హృదయ శుద్ధి కలిగి ఉండుట. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. శక్తిగల దేవ, కృపగల తండ్రి, సర్వాధికారి, నీకే స్తుతులు. ఈ సమయంలో నా ప్రభా, నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనములు. ఈ నీ మాటలు ప్రకటిస్తే ప్రకటిస్తున్న నన్ను, వింటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి మాట అయ్యా జాగ్రత్తగా వినువారు అనేక దీవెనలు పొందుకుంటారని నీ లేఖనంలో రాయబడింది. అట్టి గుణము, అట్టి నడవడిక నీ వాక్కు ద్వారా మాకు నేర్పించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్యాన్ని మనం చూసినట్లయితే హృదయ శుద్ధి కలిగి ఉండుట ఎంతో మేలు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఒక చోట రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఐక్యత కలిగి జీవించుట, ఐక్యత కలిగి నివ నివాసం చేయుట, ఐక్యత కలిగి ఒక చోట ఉండుట ఎంతో మేలని నూట పదమూడో నూట ముప్పై మూడో అధ్యాయము కీర్తన భాగంలో రాయబడిన మాట మనకు తెలుసు కదా. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత ఎంత మనోహరము. ఐక్యత మాట పక్కన పెడితే, నీవు ఐక్యత కలిగి ఉండాలంటే మొట్టమొదటిసారిగా నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అంతే కదండి? కాదంటారా? కాదంటారా చెప్పండి. ఇప్పుడు నువ్వు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలనుకుంటే, పోనీ ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే, పోనీ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే, ఎవరికైనా నోటి మాట సహాయం కానీ లేకుంటే ధన సహాయము కానీ చెయ్యాలనుకుంటే మొట్టమొదటిసారిగా నీ హృదయంలో ఆ భావం కలిగి ఉండాలండి. అవునా కదా? వాస్తవమే కదా, ఇది అబద్ధం కాదు కదా. ఏ భావం? చెయ్యాలి అన్న తలంపు నీ హృదయంలో కలిగి ఉండాలి. అప్పుడే కదా మనం ఏదైనా చేయగలం. అలాగే మంచి కార్యాలు కాదు, చెడు కార్యాలు కూడాను. చెడు కార్యాలు కూడా చేయాలన్నా మొట్టమొదటిసారిగా మన మనస్సులో తలంచుకుంటాం.
ఆ తర్వాతే మనము ఐక్యత కలిగి ఉండాలా, విరోధంగా ఉండాలా, సహాయం చేయాలా, కీడు చేయాలా అనేది తర్వాత మాట అది. కానీ తండ్రి అయిన యెహోవాకు ఏది ఇష్టము? టోటల్గా చూసుకుంటే దేవుడు అనేవాడికి ఈ భూమి మీద మానవుడు నీతిగా, న్యాయముగా, ధర్మముగా, సత్యముగా జీవించడమే ఆయనకి ఇష్టము. అవునా కాదా? అవునా కాదా? ఎందుకంటే నీవు సత్యముగా జీవిస్తే, న్యాయముగా జీవిస్తే, ధర్మంగా జీవిస్తే, నీతిగా జీవిస్తే నీకు కరువు కాలము, నీకు కష్టకాలము, నీకు ఇబ్బంది కాలము వచ్చినప్పుడు నీవు చేసిన సహాయం నీకు తిరిగి దేవుడు చేయిస్తాడు. అందుకే మన భారత చట్టంలో ఒక మాట చెప్పబడింది, మనకు అందరికీ తెలుసు కదండి. ఏంటది? స్వాతంత్ర స్వాతంత్ర సమరవీరుడుగా వీరుడుగా పేరు పొందిన అనేకుల్లో ఒక ఒకరైనటువంటి స్వాతంత్రం రావడానికి కృషి చేసిన అనేక మనుషులలో ఒకడైనటువంటి గాంధీ గారు ఒక మాట అంటారు, సత్యమేవ జయతే కదా. ఎందుకంటే ఆ రా మాట రాయబడింది కదా, బైబిల్ మాట, బైబిల్లో ఉన్న మాట అది. అర్థమైందండి మీకు? ఇది ఎక్కడి నుంచో ఇంకో దేశం నుంచి, ఇంకో మనిషి నుంచి కాపీ కొట్టిన మాట కాదు, బైబిల్లో రాయబడిన మాటే. సత్యమేవ జయతే అంటే నువ్వు ఎప్పుడైతే సత్యంలో జీవిస్తావో, సత్యాన్ని అనుసరిస్తావో, మన బైబిల్ భాషలో చూసుకుంటే సత్యము అన్న పదానికి దేవుని మాట లేక వాక్యము. అర్థమైందండి? గాంధీ గారు జైల్లో, ఆయన జైలు జీవితం గడుపుతున్న రోజుల్లో ఈ గ్రంథాన్ని స్టడీ చేశాడండి. ఎంతమందికి తెలుసు రహస్యము? తెలియదు. అప్పుడు ఆయన కొన్ని మాటలు తీసుకొని అది భారతదేశం మీద ప్రయోగించాడు. ఆయన వట్టి గాంధీ గారు ఏమయ్యారంటే మహాత్మా గాంధీ అయిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా కదండి. యేసుక్రీస్తు ఏం చెప్పాడు? శాంతి. అదేనా? ఎవరినైనా చంపమన్నాడా? శాంతితో నువ్వు దేనైనా జయించవచ్చు అని చెప్పాడు. అదే ఈయన అనుసరించాడు, శాంతి దూతగా ఆయన పేరు పొందాడు. ఇప్పుడు ఎందుకే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, నీవు ఒక మంచి పని చేయడానికి మంచి ఉద్దేశం కలిగి ఉండాలి ఉండడానికి ముందు నీ మనస్సును కంట్రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా సరే.
ప్రభు ఇక్కడ ఏం చెప్పాడంటే హృదయ శుద్ధి గలవారు అని అన్నాడు. ఇది ఎక్కడుంది? కొండ మీద ప్రసంగం చేస్తున్న రోజుల్లో, అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఎనిమిదో వచనములో ఈ మాట స్పష్టంగా రాయబడింది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. చాలు, ఇంకా ముందుకు వెళ్ళొద్దు. నీవు మనస్సు బాగుంటేనే ఏదైనా చేయగలవు. కానీ చాలామంది ఇప్పుడు సహోదరులారా, ఈరోజు అనేక కుటుంబాలు నాశనం అయిపోవడానికి గల కారణం ఏమిటంటే దేవుడు పెట్టిన పరీక్ష పరీక్ష కాదు. చాలామంది అనుకుంటారు, ఎందుకు అమ్మాయి కష్టాలు పడుతున్నావు, ఎందుకు బాబు అంటే దేవుడి పరీక్ష అండి. నో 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 నో, కాదు కాదు కాదు, that is wrong information. దేవుడి పరీక్ష కాదండి అది, చేతులారా మనం చేసుకున్నది. దేవుడు ఎవరిని పరీక్ష పెట్టాడు? బైబిల్ గ్రంథంలో ఎవరిని పరీక్ష పెట్టాడండి దేవుడు? యోబు గారిని పెట్టాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పెట్టాడండి? యోబు గారికి ఒక్కడికే పెట్టాడు పరీక్ష. ఎందుకంటే ఆయన నెగ్గగలడు అన్న ఉద్దేశము ప్రభువుకు తెలుసు కనుకనే అతని యొక్క నీతి నిజాయితీ, ఆయన ప్రవర్తన, ఆయన హృదయ ఆలోచన, హృదయ శుద్ధి గలవాడో కళంకం కలిగినవాడో ప్రభువుకు తెలుసు కనుక యోబుకు ఒక్కడికే పెట్టే పెట్టాడు పరీక్ష. చాలామందికి పెట్టాడు కానీ ఇలా కాదు, యోబులా కాదు కదా. యోబులా పెట్టాడా? లేదు లేదు లేదు. అలాగే మనకి ఎందుకు పరీక్ష పెడుతున్నాడు అంటే దేవుడు మనల్ని పరీక్షిస్తా లేదండి, ఈరోజు పరిశీలిస్తున్నాడు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా. ఎందుకంటే బైబిల్లో కొన్ని కొన్ని రహస్యాలు తెలియక చెప్పిందే వింటూ ఇదే నిజమనుకుంటున్నారు చాలామంది విశ్వాసులు. పరీక్ష పెట్టట్లేదు, పరిశీలిస్తున్నాడు. అంటే నీ మనసు ఎలాగుందో పరిశీలిస్తున్న దేవుడు. నీవు ఎంతవరకు నిలబడగలవో పరిశోధిస్తున్నాడు. అంతేగాని పరీక్ష పెట్టలేదు. ఈ పరి ఈ ఈ యొక్క కృంగిపోవడానికి గల కారణం ఏంటంటే మన మనస్సే, మనం చేస్తున్న క్రియలే, అనగా పనులు. మనం ఈ భూమి మీద అయితే ఏదైతే చేస్తున్నామో ఆ పనులు బట్టే మనం ఏమవుతున్నాము, లొంగిపోతున్నాం. అంతే తప్ప దేవుడి పరీక్ష పెట్టలేదండి. ఒక యోబు గారికే పెట్టాడు. మీరు బాగా చూసుకోండి బైబిల్లో. ఎవరితో వాదించాడు? అపవాదితో వాదించి ఆయన పరీక్ష పెట్టించాడు. అపవాది చేత నెగ్గాడు, రెండొంతుల ఆశీర్వాదం పొందుకున్నాడు. ఎందుకు? హృదయ శుద్ధి గలవాడు గనక. మరి మనము హృదయ శుద్ధి లేదు.
మన హృదయశుద్ధి మనలో లేదండి. మనలో హృదయశుద్ధి లేదు కనుకనే మనం ఏం చేస్తున్నాము? ఓడిపోతున్నాం, పడిపోతున్నాం, కునింగిపోతున్నాం, కృషించిపోతున్నాం, దేవుడి మీద నేరం చేస్తున్నాం. దేవుడు నన్ను పరీక్ష పెట్టాడని. ప్రియ సహోదరులారా, దేవుడు హింసించేవాడు కాదండి, దేవుడు శిక్షించేవాడు కాదండి, దేవుడు కష్టాలు పెట్టేవాడు కాదు. ఆ ఈ మూడాటికి గల కారణము మనమే. దేవుడికి మహిమ కలుగును గాక. మన మనస్సు ఏది చెప్తే అదే చేసేస్తుంటాం, ఆలోచన లేదు, ఏమీ లేదు. ఒక చోట ఒక సంఘటన జరిగిందండి. ఒక చోట కాదు, ఇప్పుడు చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి ఇవి కూడా. ఇదే ఇదేంటంటే రెండు కుటుంబాలు ఉన్నాయి, అటుపక్క ఇటుపక్క, ఒకే కాంపౌండ్లో. కొంతకాలం రెండు కుటుంబాలు చాలా చక్కగా ఆప్యాయతంగా, ఆ కన్నవారి కంటే ఎక్కువగా ప్రేమించుకునేవారు, మాట్లాడుకునేవారు, ఒకరికొకరు మంచి చెడ్డలు చెప్పుకునేవారు. అలాగే ఆ పిల్లలు, వారి పిల్లలు, వీళ్ళ వీళ్ళ పిల్లలు కూడా చక్కగా కలిసి ఆడుకునేవారు. ఒక రక్త సంబంధం కాకపోయినా తోబుట్టువుల వల్లే, అన్న చెల్లెళ్ళ వల్లే చక్కగా కలిసి ఆడుకునేవారు. చాలా బాగుంది. కొంతకాలానికి ఏమైందంటే ఈ రెండు కుటుంబాల మధ్య కొంచెం విరోధం వచ్చింది. ఒకరికొకరు మాట్లాడుకోవడం మానేశారు. ఒకరికి ఒకరు ఏమయ్యారు, విడిపోయారు. బాగానే ఉంది, కొంతకాలం మాట్లాడుకోలేదు, సరే బాగానే ఉంది. పిల్లలకి ఈమెం చెప్తుందో తెలుసా? ఎందుకు చెప్తున్నానంటే మనిషి మనస్సు ఎప్పుడు ఎలా మారిపోతుందో ఉదాహరణ చెప్పడానికి జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను. ఇప్పుడు కూడా చాలామంది అక్కడక్కడ ఉంటే ఉండొచ్చు. ఏం చెప్తుంది తెలుసా? నీవు పక్కింటి పిల్లవాడితో కలిసి ఆడుకోవద్దు అడిగాడు. మమ్మీ what happened, ఏం జరిగింది, నన్ను ఎందుకు అక్కడికి వెళ్ళొద్దు అంటున్నావు, ఎందుకు నువ్వు ఆ డోర్ మూసేస్తున్నావు, ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఆడుకోవద్దు అంటున్నావని ఆ పిల్లవాడు అడిగితే అంటారు కదా ఈ తల్లి, వాళ్ళకి మనకు విరోధం కలిగింది కనుక ఈ రోజు నుంచి అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, బంద్ చేసేసింది. అంటే ఇక్కడ ఏం కోల్పోయింది ఈవిడి? ఏం పోగొట్టుకుంది? స్నేహం పోగొట్టుకుంది, ఆప్యాయత పోగొట్టుకుంది, అనురాగం పోగొట్టుకుంది, కలయిక పోగొట్టుకుంది. ఏమండి, వీళ్ళు పగ పెంచేసుకుంది, ద్వేషం పెంచుకుంది.
విచిత్రం ఏంటంటే ఇద్దరు కూడా ఆలయానికి వెళ్ళే వాళ్ళే, అంటే చర్చికి వెళ్ళే వాళ్ళు ఇద్దరు కూడా. మరి ఇలాంటి పగ పసిపిల్లల్లో కూడా నువ్వు పసితనం నుంచే వారికి నూరు పోస్తున్నావంటే వారు పెద్దదిగాక ఆ ఆప్యాయత కలిగి ఉంటారా, అసూయ పెంచుకొని ఉంటారా? ఆలోచించుకోండి. దేవుడికి ఏది ఇష్టం? ఏది ఇష్టం? అసూయ ఇష్టమా? ఏం బాబు గొడవలు పెట్టుకోవడం ఇష్టమా? లేకుంటే ఒకరికొకరు విరోధంగా ఉండడం ఇష్టమా? కాదు. అందుకన్నాడు హృదయ శుద్ధి గలవారు ధన్యులు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు చెప్పుడు మాటకు లోబడితే చాలామంది భర్తలు లేక భార్యలు పిల్లలు కూడా చెప్పుడు మాటకు లోబడిపోయి అవతల వాళ్ళని విరోధంగా చూస్తూ ఉంటారు. ఇది క్రైస్తత్వానికి మాయిన మచ్చ. జాగ్రత్త. ఇది దేవుడికి, సర్వాధికారి తండ్రికి నువ్వు ఎవరికైతే ప్రార్థిస్తున్నావో, ఎవరికైతే స్తుతులు అర్పిస్తున్నావో, ఎవరికైతే కృతజ్ఞత కూడుకు చెల్లిస్తున్నావో ఆయనకు ససేమారా ఇష్టం ఉండదు ఇది. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ సంఘాలు, యాజకుల సంఘాలు నేల పడిపోవడానికి గల కారణం ఈ అసూయే. అది మనకు పనికిరాదండి. ఏమంటే అక్కడ అంటాడు కదా, నీ మనసు శుద్ధంగా లేదు, నీ మాట శుద్ధంగా లేదు, నీ ప్రవర్తన దేవుడికి ఇష్టం లేదు. బలిపీఠం దగ్గరికి వచ్చి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, స్తోత్రం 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 స్తోత్రం, స్తుతి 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 స్తుతి. ఎవరికి కావాలి స్తుతి? ఎవరికి కావాలండి? నీకు కావాలి, విన్నవారికి కావాలి. ప్రభు కావాలా నీ స్తుతి ఆరాధన, నీ స్తుతి అర్పణ, నీ కృతజ్ఞత కూడికలు ప్రభు కావాలా అని నేను అంటలే. మత్తయి సువార్తలోనే ప్రభు చెప్పాడు కదండి, ఒక దగ్గర చెప్పాడు కదా, నీవు నీ సహోదరుతో విరోధం ఉంటే నాకు నీవు అర్పణ అర్పించక ముందు, బలిపీఠం దగ్గరికి రాకముందు నువ్వు వెళ్ళి వారితో సక్కీపడు, రాజీపడు చెప్పాడు కదండి మత్తయి సువార్తలో. అప్పుడు వచ్చి నువ్వు వాళ్ళతో నీ విరో విరోధంగా ఉన్న వారితో స్నేహం కలుపుకొని, వారితో రాజీపడి, వారితో సక్కీపడి, క్షమించమని అడిగి, ద్వేషాన్ని తొలగించుకొని, ప్రేమను కలిగించుకొని, అప్పుడు వచ్చి బలిపీఠం దగ్గర నీవు అర్పణ అర్పించు చెప్పాడు కదా. ఎంతమంది చేస్తున్నారు?
ఒక విశ్వాసం అంటే ఒక విశ్వాసకి ద్వేషం అండి. ఒక సేవకుడు అంటే ఒక సేవకుడికి ద్వేషం. ఒక సంఘం అంటే ఒక సంఘానికి ద్వేషం. ఇంకా నువ్వేమి పరిపూర్ణమైన మనసు కలిగిన వాడవు? నువ్వేమి పరిపూర్ణమైన శుద్ధి కలిగిన హృదయ శుద్ధి గలవాడవు? మనకు మనమే ప్రశ్నించుకుందాం. ఎవరు నిందించక్క అవసరం లేదు, ఎవరు మనల్ని నిందించక్కర్లేదు. మనకు మనం ప్రశ్నించుకుంటే నీ నీ హృదయంలోంచే ప్రశ్నకు సమాధానం వస్తుంది. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవ కుమారుడా, కుమార్తెలారా, నేను అందుకే ఈ వాక్యం ద్వారా బోధిస్తున్నాను. శుద్ధ మనసు కలిగి ఉండండి, హృదయ శుద్ధి కలిగి ఉండండి. ఆకాశమందున్న దేవుడు మన మనవులు ఆలకించి మనం చేసిన ప్రార్థన ప్రతిఫలం దయచేసి ఆయన మనకిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా ఈ భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు సుఖము, శాంతి, సమాధానము ఆయన కలుగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్. కనుక మనలో ఉన్న ద్వేషాన్ని పోగొట్టుకొని అప్పుడు నీవు ఒక మార్గంలో వెళ్ళినప్పుడు నిజమైన దైవ కుమారుడిగా ఆయన దృష్టిలో ఉంటావు. ఓకే, నిన్ను ఇతరులు ద్వేషిస్తున్నారు, ఇతరులు ఇతరులు నిన్ను అసహించుకుంటున్నారు, విరోధంగా ఉంటున్నారు. ప్రభువుకు ప్రార్థన చేయి, వారి నిమిత్తము ప్రార్థన చేయు, నీ నిమిత్తం కూడా ప్రార్థన చేయి. ప్రభా, ఆయన వాళ్ళని మార్చండి. ఇదిగో నీ వాక్యం చదివిస్తుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులని. అయ్యా, ఇది వారికి వినిపింపజేయండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఇలా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇలా కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందుకని అంటారు కదా యోవేలు గ్రంథంలో ఏమన్నాడండి? ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ మనసును, కఠినమైన మనసును మార్చుకోండి. ఎలాగా? రెండు మనసులు కలిగి కాకుండా శుద్ధ మనసుతో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తూ మనసు పూర్తిగా నా దగ్గరకు రండి అంటున్నాడు. ఇవన్నీ చేస్తేనే ప్రియ సహోదరులారా, దేవుడు నీవు చెల్లించిన స్తుతి, నువ్వు అర్పిస్తున్న కృతజ్ఞతలు, నీవేదైతే ఇస్తున్నావో దేవుడికి, అది ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంగీకరించలేని స్తుతి ఎవరికి కావాలి? అర్పణలు ఎవరికి కావాలి? కార్యాలు ఎవరికి కావాలి? ఇది లోకాన్ని మెప్పించే క్రియే కానీ సర్వాధికారి తండ్రి, చూస్తున్న తండ్రి, వినగలిగిన తండ్రికి మనం చెల్లిస్తున్న అర్పణలు కాదు. అందుకే దావీదు గారు చాలాసార్లు కొన్ని మాటలు చెప్తారని ఆయన రాసిన ఆ ఆ యొక్క లేఖనాల్లో, ప్రభువా, దయచేసి నా మనవికి నీ చెవి యొగ్గు, నా ప్రార్థనకు నీ చెవి యొగ్గు, నన్ను రక్షించు. నేను లోకస్తుల వలె కాకుండా ప్రభువా నన్ను నీవు రక్షించి నా హృదయాన్ని శుద్ధి చేయని ఎన్నో మార్లు ఆయన ప్రార్థన చేశాడు. ఏదైనప్పటికీ ఇప్పుడు సంగమా, ఒకరంటే ఈరోజు ఎలాగుందంటే క్రైస్తత్వం ఎందుకు పతనం అయిపోతుందంటే, ముందు చెప్పుకున్నట్లుగా ఒక వ్యక్తి అంటే ఒక ఒక వ్యక్తికి ఇష్టం ఉండదు. పైకి మాట్లాడుతుంటారు చాలా బాగా, hello brother sister praise the Lord, మాట నోట్లోనే, మనసులో ఉండదు. మనసులో నుంచి రాదా ప్రైజ్ the lord, మనసులో నుంచి రాదా వందనాలు. పూర్తిగా నవ్వకుండా పెదాలతో మాత్రమే నవ్వి వారికి సెకండ్ ఇస్తూ ఉంటారు. అది కావాలా దేవుడికి? నీవు శుద్ధ మనసుతో కాకుండా ప్రైజ్ the lord చెప్తే అది విన్నవారికి విని చెప్పుకుంటుందే కానీ చూస్తున్న దేవుడికి అసహ్యంగా ఉంటుంది. జాగ్రత్త. అందుకే అంటున్నారండి, ఎవరి మాట ఎలాగున్నా అంటే ఇతరుల యొక్క మాట. క్రైస్తవుడు అన్నవాడికి హృదయాన్ని శుద్ధి చేసుకోమన్నాడు. ఎలాగా ఎలా చేసుకుంటాం? ఇప్పుడు చూడండి, మనము తలస్నానం చేస్తాం కదా. తలస్నానం చేసినప్పుడు తల నుంచి కాళ్ళ గోరు వరకు కూడా శుద్ధి చేసుకుంటాం కదా. ఇక ఉదయాన్నే లేచినప్పుడు చక్కగా బ్రష్ చేసుకొని టంగ్ నాలుక నాలుక వరకు శుద్ధి చేసుకుంటాం. అంతవరకు మనం శుద్ధి చేసుకోగలం. ఇంకా దాన్ని మించి వెనక్కి వెళ్ళలేము. గొంతుకు నువ్వు శుద్ధి చేసుకోగలవా? గుండెని తీసి బయటికి శుద్ధి చేసుకోగలవా? పోనీ మనలో ఉన్న అవయవాలన్నీ బయటికి తీసి శుద్ధి చేసుకోగలవా? నీ అవయవాలే కదా, నువ్వు తీసుకోవచ్చు కదా. అసాధ్యం అది. మరి ఎలా శుద్ధి అవుతుంది? దేవుడు వాక్కు ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు గారు అంటారు కదా ఒక దగ్గర, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అంటాడు నూట మూడు అధ్యాయంలో. ప్రియ సహోదరులారా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అంటే లోపల ఉన్న ప్రతి అవయము కూడా నీ వాక్కుతో శుద్ధి చేయి ప్రభువా అని అడిగిన విధానం అది. ఇది అర్థం కావట్లేదు క్రైస్తవులకి. ఇది అర్థం కాక అంతరంగంలో ఉన్న సమస్తమా, యెహోవా చేసిన ఉపకారం దేన్ని మరవద్దు, హల్లెలూయా ఆమేన్ అయిపోయింది. ఏంటండి అంతరంగంలో ఉన్న సమస్తమా, యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకు, హల్లెలూయా ఆమేన్. ఏంటి అంతరంగంలో ఉన్న అంటే లోపల ఉన్నది దేవుని యొక్క మాట ద్వారా శుద్ధి అవ్వాలి.
అంటే ఆయన మాటను నీ హృదయంలో దాచుకుంటే, ఇప్పుడు చూడండి, ఒక తీపి పదార్థం తిన్నామనుకోండి, అది గొంతులోంచి గుండెల్లోంచి మన పేగులకి వెళ్తుంది కదా. అలా ఒక విషం తాగేసామనుకోండి, గొంతుకులోంచి గుండెలోంచి పేగులకు కూడా అది కూడా వెళ్తుంది. అంటే ఒక చెడు మాట, ఒక మంచి మాట. అలాగే ఒక మంచి మాట, దేవుడిచ్చిన ఒక మంచి వాక్కు నీ శరీరం అంతరంగంలో ఉన్న ప్రతి అవయవాన్ని కూడా శుద్ధి చేస్తాయని భక్తులైన సౌలుగా పౌలు గారు చెప్పిన మాట మనం చదువుకున్నాం కదా, మనకు తెలుసు. నీ వాక్యము నా యొక్క అంతరంగములను శుద్ధి చేయును అంటాడు ఒక దగ్గర కొరింథీయులకు రాసిన పత్రికలో. కనుక ప్రియ సహోదరులారా, నిన్ను శుద్ధి చేసేది, నన్ను శుద్ధి చేసేది, క్రైస్తవులని అనబడిన ప్రతి ఒక్కరిని కూడా పరిశుద్ధి చేసేది ఆయన వాక్యే. అందుకని అన్నాడు, హృదయ శుద్ధి గలవారు అని ఆప్ చేశాడు అక్కడ. వారు మాత్రమే ధన్యులు, ఇంకెవరో కాదు. సరే, నిన్ను అసహించుకుంటున్నారా, నిన్ను ద్వేషిస్తున్నారా, నీకు విరోధంగా ఉంటున్నారా, నీ ఇంటి వారే, నీ తోటి వారే. ముఖ్యంగా విరోధం అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసండి? బయట నుంచి రాదు. ఇది కన్ఫామ్గా నేను చెప్తున్నాను, గ్యారంటీగా. బయట నుంచి రాదు. విరోధులు ఎక్కడి నుంచి వస్తారో తెలుసా? బయట వాళ్ళు కాదు, నీ ఇంటి వారే నీకు శత్రువులు. ఖచ్చితంగా చూసుకోండి మీరు. నీ ఇంటి వారే నీకు శత్రువులు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, అన్న చెల్లెలు కావచ్చు, అక్క తమ్ముడు కావచ్చు, మీ మీ బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు. అక్కడి నుంచే శత్రుత్వం అనేది మొదలైపోద్ది ఖచ్చితంగా. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే సాక్షాత్ యేసుక్రీస్తునే హేళన చేసి దూషించి నవ్వుకునేవారు తన సహోదరులైన వారే. యోహాను సువార్త ఏడో అధ్యాయము రెండో వచనం రెండు రెండో వచనం నుంచి కిందకి చదువుకుంటే కిందకి చదివితే అక్కడ మీకు ఈ సమాధానం దొరుకుతుంది. సాక్షాత్తు మరియమ్మకు పుట్టిన పిల్లలే వారిని ఆయన ఏం చేశారండి? హేళన చేశారు. అంటే వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చింది? శత్రుత్వం ఎక్కడి నుంచి వచ్చింది? కుటుంబంలోంచే, కుటుంబంలోంచే వచ్చింది. కావున ఏది అయినప్పటికీ నీవు శుద్ధ మనసు కలిగి ఉండాలంటే దేవుడి యొక్క మంచి మాట ద్వారా, వాక్యం ద్వారా అది నీ మనసులోకి పంపించగలిగితే, తీపి తినేటప్పుడు ఎంత సంతోషంగా తింటావో, చక్కటి పదార్థం తినేటప్పుడు ఎంత రుచిగా ఉన్నదని తింటావో అంతకంటే రుచి కలిగింది దేవుడి యొక్క వాక్కు. ఆమేన్. నీవు లోపలికి అది పంపించగలిగితే నీ నర నరాలను కూడా అది శుద్ధి చేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అప్పుడే నీవు ధన్యత పొందుకుంటావు. అప్పుడే నీ శరీరము ప్లస్ నీ హృదయం కూడా ధన్యత పొందుతుంది. ఇదే ఉండదు. పైకి మాత్రం మనం చేసే ప్రార్థన ఏంటో తెలుసా? ఏం చేస్తామండి, అలవాటైన ప్రార్థన అంటే నేనైతే. ఎందుకంటే కొంతమంది విశ్వాసులకి సేవకులకి కూడా అలవాటైన ప్రార్థనలు ఉంటాయి. అక్కడి నుంచి బయటకు రారు, అక్కడే చేస్తారు. ఏం ప్రార్థనలు అయ్యి ఏం ప్రార్థనలు అంటే అయ్యి చాలా విచిత్రంగా ఉంటుంది ప్రియ సహోదరులారా. మన విశ్వాసాలు చేసే ప్రార్థనలు, సేవకులు చే టోటల్గా క్రైస్తవులు చేసే ప్రార్థనలు. నీ వాక్యము నీ వాక్యాన్ని నా హృదయంలో దాచుకుంటాను. దాచుకుంటావా? ఒక్క క్షణమే గడప దాటి బయటకు వచ్చామంటే నీ కుటుంబానికి సంబంధించిన మాటలన్నీ వాక్యం బయటకు వచ్చేద్దండి. నీ కుటుంబానికి సంబంధించిన మాటలన్నీ కూడా అందులోకి వచ్చేస్తాయి. ఇంకెక్కడ దాచుకుంటావు? నెవర్. కానీ ప్రియ సహోదరులారా, నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని మాత్రం మన మనసులో దాచుకోగలిగితే అసూయ ఉండదు, ఆగ్రహం ఉండదు, వ్యత్యాస భేదాలు ఉండవు. ముఖ్యంగా ప్రభుకి ఏదైతే ఇష్టం ఉండదో అవేం మనలో ఉండవండి. అయితే మనుషులుగా మనం ఉన్నాం కనుక కోపతాపాలు సహజము. కోపం వస్తుంది, అసూయ వస్తుంది, ఇవన్నీ వస్తాయి సహజమే. కానీ అది అప్పటికే, తర్వాత మళ్ళీ మనం మర్చిపోతాం. కానీ కొంతమంది మర్చిపోరు సుమి, మనసులో నాటుకుపోతాయి, అలాగా అలాగ ఉండిపోతాయి. అయితే ప్రభు అంటున్నాడు, అది విడిచిపెట్టుకునేటప్పుడే నీవు ధన్యుడవు, ధన్యతవు, కుమార్తె కుమారుడా అని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, ఒకే ఒక వా ఒకే ఒక వాక్యం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఎప్పటికైనా సరే మీరు మారు మనసు పొంది మనస్ఫూర్తిగా కన్నీటితో ఉపవాసంతో నా దగ్గరికి రండి అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభా ఇంతవరకు ఇంతవరకు నేను అలా ఉన్నానేమో, నన్ను క్షమించు. ఇదిగో నా విరోధి దగ్గరికి వెళ్ళినా వారు మాట్లాడట్లేదు, వారు నా మాట పట్టించుకోవట్లేదు సరికదా, నన్ను ఇంకా ద్వేషిస్తున్నారు. ఇదిగో నీవు చెప్పిన ప్రకారంగా నేను చేశాను, కానీ నీవు వారి యొక్క మనస్సు మార్చమని మనం ప్రార్థన చేయాలంతే. అప్పుడు ప్ర సర్వాధికారి తండ్రి నీలో దోషం ఉండదు, నీలో పాపం ఉండదు, నీలో వ్యత్యాసభేదం లేకుండా వెళ్ళావు కనుక ఆ తదుపరి కార్యము దేవుడే చూసుకుంటాడు. ఆయ ఆయనే వారిని పట్టుకుంటాడు. అంతే తప్ప ఇది ఏమి చేయకుండా మనసులో అన్నీ పెట్టించుకొని స్తుతి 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 స్తోత్రం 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 హల్లెలూయా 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 గట్టిగా అరుస్తారు. ఎలాగా గుండె గుండె నొప్పి వచ్చే వరకు కూడా, హార్ట్ పెయిన్ వచ్చే వరకు కూడా కేకలు వేస్తుంటారు. అలాగే ఏమని చెప్పలేదే, శుద్ధి చేసుకోండి దేవుని యొక్క వాక్కు ద్వారా. అప్పుడు సర్వాధికారి తండ్రి మిమ్మలను, మీకు ఇచ్చిన కుటుంబాల కుటుంబాలను, మీ వెనక ఉన్న తరతరాలను, రాబోతున్న దినాలను సమృద్ధిపరచి ఆశీర్వదించి దీవించి కరుణిస్తారని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, వందనములు నాయనా. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం అయ్యా. ఇదిగో తండ్రి, నిజమైన నీ వాక్కు మాట్లాడుతుంది. నిజంగా నేను కూడా అందులో ఉన్నానేమో, నన్ను క్షమించు తండ్రి. ఇదిగో తండ్రి, నాకు కూడా శుద్ధ మనసు కలుగు చేయండి అయ్యా తండ్రి. నా ప్రభా తండ్రి, నా నన్ను బిడ్డలతో తండ్రి ఐక్యత కలిగి జీవించే భాగ్యము ఆయన. ఇదిగో తండ్రి, నిజమే, అది ఒకరికే కాదు తండ్రి, ఇరువురికి కూడా తండ్రి ఆ మనసు కలిగించి అయ్యా మేము దైవ కుమారులం కుమార్తెమని చెప్పుకునే భాగ్యం ఈ లోకంలో మాకు దయచేస్తాం తండ్రి. నీ నామాన్ని గణపరుచుకుంటామని, మహిమ పొందుకుంటామని రాబోతున్న దినాల్లో తండ్రి నా నాయన శుభమని ప్రార్థిస్తూ వాక్యం ఉన్న వారి కుటుంబాలను మీరు దీవించి ఈ వాక్యాన్ని తండ్రి నాన్న అర్థం చేసుకొని ఒకరి మీద ఒకరు ద్వేషం లేకుండా ప్రేమ కలిగి జీవించే భాగ్యం కలుగు చేస్తామని సర్వాధికారి అయిన క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరి కొందములు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.